హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడికి ముందుగానే తెలుసు వాలినే జరాగా పునర్జన్మ పొంది తన మరణానికి కారణమవుతాడని. కానీ శ్రీకృష్ణుడే స్వయంగా జరాకి విలువిద్య నేర్పుతాడు. ఎందుకంటే ఒకరోజు రాధాదేవి ఇంకా శ్రీకృష్ణుడు కలిసి అడవికి వెళ్తారు. కానీ రాధాదేవి జరా ఇంకా వారి కుటుంబం దీనస్థితి చూసి వారికి శ్రీకృష్ణుడు గుర్తుగా ఇచ్చిన ఉంగరాన్ని ఇచ్చేస్తుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఒకరోజు జరా దగ్గర ఆ ఉంగరాన్ని చూసి, అది మా ప్రేమకి గుర్తు, అది నాకు తిరిగి ఇస్తావా అని అడుగుతాడు. అందుకు జరా, లేదు ప్రభు, నేను చాలా పేదవాడిని, నాకు వేటాడడం కూడా రాదు, నా భార్య ఎప్పుడూ నన్ను తిడుతూ ఉంటుంది, దీనిని అమ్ముకొని నేను ఒక గురువు దగ్గర శిక్షణ పొందుతాను అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జరాకి మాట ఇస్తాడు, నేను నిన్ను గొప్ప విలుకారుని చేస్తాను అని. ఆ తర్వాత జరా ఆ ఉంగరాన్ని ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఇచ్చిన మాట కోసం శ్రీకృష్ణుడు జరాకి విలువిద్య నేర్పుతాడు. ఆ తర్వాత జరానే శ్రీకృష్ణుడి మరణానికి కారణమవుతాడు. శ్రీకృష్ణుడు తలుచుకుంటే తన మరణాన్ని ఆపగలడు, కానీ కర్మని ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే, అది భగవంతుడైనా సరే.